అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి పెద్ద ఎత్తున కూడా రాష్ట్రంతో పాటు ఈ నియోజకవర్గంలో కూడా ఎప్పుడూ కానంత అభివృద్ధి ఇవన్నీ కూడా చేశాం. 2019 ఎన్నికల్లో కూడా రావాలి కావాలి jagan అనే కార్యక్రమం పేరిట కూడా మేము ఆ రోజు ఒక ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నా కూడా మేమంతా కూడా ప్రతి ఇంటికి కూడా మేము అందరూ కలిసి కూడా తిరిగాం. వారి యొక్క కష్టాలు విన్నాం, వారి యొక్క ఇబ్బందులు కూడా విన్నాం. ఒక అవకాశాన్ని ఇవ్వమని చెప్పి మేము అడగడం కూడా జరిగింది. చెప్పినట్లుగానే అవకాశం కూడా ఇచ్చారు జనం. మేము చెప్పినట్లుగానే పెద్ద ఎత్తున సంక్షేమాన్ని కూడా అందించారు. ఎప్పుడూ ఎక్కడా చేయలేని విధంగా కూడా ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలోనే 2304 కోట్ల రూపాయలతో సంక్షేమాన్ని కూడా అందించడం కూడా జరిగింది. అలాగే 1045 కోట్ల రూపాయలతో రోడ్లు కావచ్చు, డ్రైనేజెస్ కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ నియోజకవర్గంలో కూడా చేశాం. గతంలో ఎప్పుడు కానీ దాదాపుగా 70-75 సంవత్సరాల నుంచి కూడా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కేవలం 4.5-5 సంవత్సరాల లోపల కూడా ఎప్పుడు కానీ ఇంత అభివృద్ధి కూడా జరగలేదు. ఆ విషయాలన్నీ కూడా మేము ప్రతి ఇంటికి కూడా ఆ ఇంటిలో ఏం లబ్ధి చేకూరింది ఏమని చెప్పేసి మేము ప్రతి ఒక్కరు కూడా అడిగి మరొక మారు కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకతను గురించి వారికి వివరించి ఓట్లు అటు పార్లమెంట్ అయితేమి అసెంబ్లీ స్థానానికి అయితేమి ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మరొక మారు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ప్రతి ఇంటికి కూడా మేమంతా కూడా తిరుగుతూ ఉన్నాం. ఉదయం నుంచి కూడా దాంట్లో కూడా అయిపోయింది. ప్రజలు కూడా పెద్ద ఎత్తున కూడా స్పందన కూడా వస్తుంది. ముఖ్యంగా పేదవానికి పెత్తందారులకు అనేది కూడా ఒక ప్రత్యేకమైన రాజకీయ పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో నెలకొన్నాయి. పేదవానికి పెత్తందారులకి యొక్క మధ్య కూడా ఈరోజు రాజకీయ వాతావరణం కూడా ఏర్పడింది. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ముక్తకంఠంతో వారే కూడా వాలంటీర్గా స్వచ్ఛందంగా కూడా మేము వేసేదే జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకే అని చెప్పేసి వారు కూడా చెప్తా ఉన్నారు. తప్పకుండా కూడా మేము కూడా గెలుస్తాం. ఎందుకంటే ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కానీ ఏదైనా ఒక ప్రభుత్వం అనేది కూడా ఏర్పడితే వాగ్దానాలు ఎన్నికల్లో చేయడం మాత్రం సహజమే. అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు నిలబడిన వారందరూ కూడా వాగ్దానాలు చేస్తారు. కానీ గెలిచిన తర్వాత మరీ ఎన్నికల సమయంలో మాత్రమే ఆ వాగ్దానాలను అమలు పరిచేది గతంలో మేము చూసాం. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం గెలిచిన మరుక్షణం నుంచి, అంటే ప్రమాణ స్వీకారం మరుక్షణం నుంచి కూడా అవన్నీ వాగ్దానాలు కూడా అమలుపరిచిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిదే. అందుకోసమే దాదాపుగా 99% పైబడి కూడా హామీలు కూడా నెరవేర్చాం. తప్పకుండా కూడా, ఎందుకంటే కుట్రలు కుతంత్రాల వలన ఏమి చేయలేరు. ప్రజలకు అన్నీ కూడా తెలుసు. ప్రజలు చాలా కూడా చైతన్యవంతులు. అందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని మరొక మారు ముఖ్యమంత్రి చేసుకోవడానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు షర్మిలమ్మ అంటారు కదా సార్.
అంటే ఆమె అనేకమైన కూడా ఎవరు చెప్పిండొచ్చు, కానీ అభివృద్ధి జరిగిందా లేదా? అభివృద్ధి అంటే ఏమని? సచివాలయాల అభివృద్ధి కదా. ఈరోజు నిరుద్యోగ సమస్య ఎప్పుడు కానీ గతంలో ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ప్రభుత్వం కానీ ఇంత పెద్ద ఎత్తున ఇచ్చిందే? 2,30,000కు పైబడి ఈరోజు సచివాలయ ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే హాస్పిటల్లో కావచ్చు, ఇవన్నీ కూడా మేమంతా కూడా ఉద్యోగాలు కల్పించలేదా? సచివాలయాలు ఏమి, ఆర్బీకే సెంటర్లు ఏమి, ఇవన్నీ కూడా అభివృద్ధి కాదా? ఎన్ని జరిగినాయండి అభివృద్ధి? అన్నీ కూడా అభివృద్ధి జరిగినాయి. అది మరీ ముఖ్యంగా కూడా అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఎప్పుడూ కానంత కూడా 1000 కోట్లకు పైబడి కూడా 1045 కోట్ల రూపాయలు ఆన్ రికార్డ్ మేము అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు కళ్ళకు ప్రత్యక్షం కూడా కాను. ఈ అనంతపురం ప్రజలే తార్కా వారే దీనికి సాక్షులు కూడా. పెద్ద ఎత్తున ఇంతకంటే కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగింది, ఇంకా కూడా చేయాలి. కానీ అందరూ కూడా మతికి పెట్టుకోవాల్సింది, ఈరోజు మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు కూడా మతికి పెట్టుకోవాల్సింది. ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో 2 సంవత్సరాలకు పైబడి కూడా కరోనాతో మనం అంతా పడితే ఏ ఒక్కరు కూడా బయటికి రాలేదు. ఈ రాజకీయ పార్టీలు కానీ లేకపోతే ఈ రాజకీయ నాయకులు కానీ పోలేదు. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే ఆ ప్రభుత్వం మాత్రమే, మేము ప్రజాప్రతినిధులకు కూడా ఆ రోజు కూడా బయటకు వచ్చేసాం, ఆ రోజు కూడా సంక్షేమాన్ని అందించాం. నేనున్నానని చెప్పేసి ఈ దేశంలోనే ప్రపంచంలోనే కూడా ఈ రాష్ట్రంలో జరిగినంత కూడా అటువంటి క్లిష్ట సమయంలో కూడా సంక్షేమానికి అందించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఉండే ప్రభుత్వం అని చెప్పేసి కూడా చెప్పక తప్పదు. రాజకీయ ఆరోపణలే ఇప్పుడు వచ్చేసి, ఇప్పుడు ఏదో వచ్చేసి రాజకీయ కారణాల వల్ల లేకుంటే పదవి కావాలని చెప్పి దానివల్ల వచ్చేసి మాట్లాడి ఉండొచ్చు, కానీ ఎవరైనా మాట్లాడాల్సిందే. కానీ ఈరోజు మేము జరిగిన దాని గురించి మాట్లాడుకోకుండా జరగని దాని గురించో ఇంకొక దాని గురించో ఏలెత్తి చూపించడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ రాష్ట్రంలో కంపారిజన్ చేయండి, అనేకమైన ముఖ్యమంత్రులు కూడా గతంలో రావడం జరిగింది, ఎవరు కానీ లేదు. ఈ పొద్దు నేను ధైర్యంగా చెప్తున్నాను, దాదాపుగా కూడా 12-13 మంది ముఖ్యమంత్రులు ఉండొచ్చు. లేకపోతే ఇదే chandrababu నాయుడు గారు కూడా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కంపారిజన్ చేయండి, ఏ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమం కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ జరిగాయి అని చెప్పి మారిన పరిస్థితులకు అనుగుణంగా కూడా ఎటువంటి అభివృద్ధి అనేది కూడా తీసుకొని పోవాలి. అవి కూడా తీసుకొని పోయండి, కంపారిజన్ చేయండి, అంతే కదా. అందరికీ తెలుసు. వాళ్ళు తప్పకుండా కూడా ప్రజలందరూ కూడా సిద్ధంగా కూడా ఉన్నారు. మరొక మారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఈ రాష్ట్రంలో ప్రజలు.